ఎగ్జిబిషన్ లో కాశ్మీర్ సిటీగా ఇక్కడ ఎంతో తీర్చిదిద్దారు. నిజంగా చెప్పాలంటే ఎంతో కాశ్మీర్ సిటీ అనేందుకు కాశ్మీర్ సిటీ లాగానే ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఒకసారి రండి.
కొంచెం థ్రిల్లింగ్ గా ఉంది, అంటే డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఎప్పుడైనా చూసారా? లేదు లేదు, అలా ఏమి. అండ్ స్నో కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుంది.
ఎక్కడా లేనట్టే బాగుంది, చాలా బాగుంది.
ముందు ఎప్పుడైనా చూసారా?
ఇలా చూడలేదు ఎప్పుడూను. చాలా బాగుంది, చాలా బాగుంది చూడడానికి అన్ని కూడాను, పిల్లలు ఆడుకోవడానికి.
ఓకే, అంటే
కానీ కాశ్మీర్ని తలపిస్తుంది, చాలా బాగుంది కూడా. చక్కగా ఉంది, కాశ్మీర్ సిటీలా ఉంది, చాలా బాగుంది.
కాశ్మీర్ సిటీ అన్నందుకు కాశ్మీర్ సిటీ లాగానే బాగానే ఉందా? ఓకే
ఎప్పుడు కూడా ఇలాంటిది VIZAG లో ఎప్పుడు కూడా పెట్టలేదు, బాగుంది.
మేడం, అదే చూసారు కదా, ఎట్లా ఉంది?
రియల్ గా ఎలా ఉంటుందో అలానే ఉన్నది. పిల్లలకైతే చాలా బాగుంటది.
అంటే చూపించారా పిల్లలకి? చూసారు కదా ఈ మంచు అంత దీనిగా ఎట్లా ఉంది?
చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
అదే మేడం చూసారు కదా, ఎలా అనిపిస్తుంది ఎగ్జిబిషన్?
చాలా బాగుందండి, చాలా బాగుంది. రావచ్చు అందరూ, పిల్లలతో ఇంకా ఎంజాయ్మెంట్ గా ఉంటది. ఇప్పుడున్న ఈవినింగ్ కి బాగుంటది. చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
ఎలా ఎంజాయ్ చేశారు? అంటే కాశ్మీర్ లో ఉండేటట్టు అనిపిస్తుందా మీకు?
నిజంగా అలాగే ఉంది, బాగుంది, చాలా బాగుంది.
మేడం మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
బాగుందండి చాలా.
చూసారు కదా ఏ రకంగా?
కాశ్మీర్ వెళ్ళకపోయినా కాశ్మీర్ వెళ్ళే ఫీలింగ్ వచ్చింది. చాలా బాగుంది. మా బాబు చాలా ఎంజాయ్ చేస్తాడు.
ఓకే, అక్కడ అక్వేరియంలో ఫిష్ అంతా చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది ఇంకా బాగుందండి. అంటే ఫీలింగ్ చెప్పలేకపోతున్నా కానీ చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
అంటే కొత్తదనంగా అనిపిస్తుందా? అంటే
150 రీజనబుల్ గా ఉంది, తక్కువే.
ఎప్పుడు చూడని విధంగా ఎంతో కొత్తగా
కొత్తగా ఉంది అంతే.
నచ్చింది. చూసారు కదా.
మెర్మేడ్స్ చూసాము and everything is so good. పిల్లలు ఎంజాయ్ చేస్తారు. యా,
ఏంటంటే నచ్చింది మీకు?
మెర్మేడ్స్ నచ్చింది. షాపింగ్ ఉంది, just you can shop over ఏమైనా కావాలంటే చిన్న చిన్నవి. అండ్ జైంట్ వీల్, పిల్లలు ఎంజాయ్ చేస్తారు అంతే.
కాశ్మీర్ ఎక్స్పో ఎట్లా ఉంది?
ఇది చాలా బాగుంది, బాగుంది.
అంటే కాశ్మీర్ లో ఉన్నట్టు
ఏంబియన్స్ బాగుంది, ఆ ఫీల్ వచ్చింది.
విశాఖ సాగర్ తీరంలోని కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ నిర్వహించారు. అసలు ఈ ఎగ్జిబిషన్ ఎలా ఉంటుంది ఏంటి అని ఇక్కడ నిర్వాహకులు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చూడండి, ఈ ఎగ్జిబిషన్ అంటే ఎట్లా ఉంటుంది, ఇది ఎక్కడి నుంచి మీరు పెట్టారు, ఈ ఎగ్జిబిషన్ ఇలా పెట్టడానికి కారణం ఏంటి?
మేము విశాఖపట్నం బీచ్ రోడ్లోని సబ్మెరీన్ ఎదురుగా పోలీస్ మెస్ వెనకతల ఎగ్జిబిషన్ ఉందండి. గత 21 సంవత్సరాల నుంచి మేము ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ప్రతి ఏటా ఏదో ఒక వెరైటీ తోటి, వెరైటీ కాన్సెప్ట్ తోటి మేము పెట్టడం జరుగుతుంది. Last time fish tunnel, fish tube పెట్టాం, దానికి ముందు ఫిష్ టన్నల్ పెట్టాం. ఈసారి వెరైటీగా మెర్మిడ్ షోతో పాటు కాశ్మీర్ సిటీని పెట్టడం జరిగింది. ఈసారి అంటే డిసెంబర్లో పెట్టాం. చలికాలం కాబట్టి కాశ్మీర్ అందాలలాగా ఉండాలి, న్యాచురల్గా అక్కడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి చూడలేరు కాబట్టి ఇక్కడ చూసే ఒక సెట్ వేద్దాం అనుకున్న ఒక కాన్సెప్ట్ తోటి సుమారు 2.5 నుంచి 3 కోట్లు ఖర్చు వ్యయంతో మేము ఇక్కడ కాశ్మీర్ సిటీని అనేసి ఒక కృత్రిమ షెడ్లోని కృత్రిమంగా మేము ఇచ్చేసి ఫుల్ ఏసీ పెట్టి ఒక డూమ్ పెట్టి చుట్టూరు సరౌండింగ్ కాశ్మీర్కి సంబంధించిన ఫొటోస్, వ్యూస్, ఫ్లెక్సీలు వేయించి మధ్యలోని న్యాచురల్గా కాశ్మీర్లోనే వెళ్తున్నట్టుగా ఫుల్ కూలింగ్లోని ఒక డూమ్ వేసి డూమ్లోని జనాలు వెళ్ళిన తర్వాత కాశ్మీర్లో అక్కడక్కడ ఉన్న హట్స్ ఇల్లుల్లాగా పెట్టడం, యాపిల్ తోటలు పెట్టడం, చిన్న చిన్న కలవట్ల మీద నుంచి ఒక బ్రిడ్జ్ లాగా పెట్టి బ్రిడ్జ్ మీద నుంచి జనాలు వెళ్ళేటట్టుకు చిన్న చిన్న ఇల్లులు మంచుతో పడినట్టుగా ఐసు అది. నెక్స్ట్ కొన్ని ఇళ్ళ దగ్గర ఏమో ఫాగ్ మెషిన్స్తో పాటు ఫాగ్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే న్యాచురల్ ఐస్ పైనుంచి ఎలా పడుతుందో అలాగా. ఇది మెయిన్ ఇందులోని ఒక దగ్గర దగ్గర 45 minutes 1 hour వచ్చిన వాళ్ళు ఇక్కడ మెయిన్ సెల్ఫీస్, ఫొటోస్, వీడియోస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించుకొని చేస్తున్నారు. ఇది చాలా బాగుంది. కస్టమర్స్ వచ్చిన జనాలందరూ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, న్యాచురల్ కాశ్మీర్లో ఉన్నట్టుగా ఉంటుంది అనేసి.
ఇది ఏ టైం నుంచి ఏ టైం వరకు ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తారు?
ఇది ప్రతిరోజు సాయంత్రం 3:30, 4 గంటల నుంచి రాత్రి 10 వరకు ఉంటుందండి. ఇది గేట్లోనే దీనికి 150 రూపీస్ ఎంట్రీ. జలకన్యలు, కాశ్మీర్ అన్నీ అందులోనే వచ్చేస్తాయి ఇంక్లూడ్. దీనికన్నీ సపరేట్ మళ్ళీ టికెట్ ఉంటుంది. ఇది మొత్తం సెట్. ఇది కేరళ కళాకారులు ఒక సుమారు 75 నుంచి 80 మంది కళాకారులు సినిమా షూటింగ్లో సెట్లు వేసే కళాకారుల చేత ఎస్పెషలీగా ఇది చేయించడం జరిగింది.
అంటే ఈ థాట్ మీకు ఎలా వచ్చింది? అంటే ఒక కేవలం కాశ్మీర్నే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేటట్టు అంత థాట్ని తీసుకొచ్చారు, ఎలా అనిపించింది మీకు?
అంటే ఇప్పటివరకు మేము చాలా సెట్స్ చేసామండి.
మన అమర్నాథ్ యాత్ర వేసాం, వైష్ణోదేవి యాత్ర వేసాం, తాజ్మహల్ వేసాం, 7 వండర్స్ అని వేసాం, యానిమల్స్ పెట్టాం, జలకన్యలు ఇప్పుడు తీసుకొచ్చాం. అన్ని థాట్లు అయ్యాయి. ఈసారి మేము కాశ్మీర్ కాన్సెప్ట్ని తీసుకొని కాశ్మీర్ సెట్ చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇది పెట్టాం, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మారిపోతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక వెరైటీ తోటి మేము కాన్సెప్ట్ తీసుకొచ్చి విశాఖ ప్రజల కోసం మేము తీసుకురావడం జరుగుతుంది.
కొత్త కొత్త కాన్సెప్ట్లతోని గత 30 సంవత్సరాల నుంచి మీరు ఇదే వేదికగా చేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ ఏడాదికి మళ్ళీ కొత్త కాన్సెప్ట్తోని ఏ రకమైన కాన్సెప్ట్తో ముందుకు వద్దాం అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మేము ఫస్ట్ VIZAG విజయవాడ స్టార్ట్ చేసాం ఈ కాన్సెప్ట్ కాశ్మీర్ సిటీ అండ్ మెర్మైడ్స్. ఇది ఈ ఇయర్ అంతా కంటిన్యూ అవుతుంది రాష్ట్రంలో. అంటే విజయవాడ VIZAG అయిపోయింది కాబట్టి దీన్ని నెల్లూరు, తిరుపతి, గుంటూరు ఇలా ఏరియాలన్నీ ఈ ఇయర్కి ఇది అయిపోద్ది. నెక్స్ట్ ఇయర్కి మరో కాన్సెప్ట్ మేము 1 month 1.5 ముందు మేము రెడీ చేసుకుంటాం. ఏదైనా కాన్సెప్ట్ ఒకటి కాన్సెప్ట్ పట్టుకున్నామంటే మేము దాని ఆర్కిటెక్ట్ డిజైనర్స్ కానీ ఇది కానీ తమిళనాడు, కేరళ వాళ్ళ చేత మాత్రమే ఇది సాధ్యమవుతుంది.
సుమారు ఎంతమంది ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు?
ఎందుకంటే ఎగ్జిబిషన్లో మొత్తం ఓవరాల్గా మీకు ఎంట్రీ గేటు బయట లోపల స్టాల్స్, రైడ్స్, ఈ కాశ్మీర్ సిటీ సెక్యూరిటీ అది ఇది అన్ని కలిపి 500 మంది సుమారుగా చేస్తున్నారండి. బయట వాళ్ళు, స్థానికులు ప్లస్ ఎగ్జిబిషన్లో ఉన్న వాళ్ళు, ఉపాధి వాళ్ళకి ఉపాధి ఇదే. ఇది ఎగ్జిబిషన్ ఎక్కడ ఉంటే అక్కడికి వాళ్ళు వెళ్ళిపోతారు. స్థానికులు కొంతమంది ఉంటారు, లోకల్ పర్సన్, వాళ్ళు ఇక్కడికే మాత్రమే పరిమితం అవుతారు. ఇది ఒక అన్ఎంప్లాయ్మెంట్ మేము కల్పించినట్టుగా ఒక మేము భావిస్తున్నాం. వాళ్ళు మాతో పాటు ఉంటారు కాబట్టి వాళ్ళ జీవనోపాధి ఇదే కాబట్టి, అంటే ఒక సెక్యూరిటీ కానీ స్టాల్స్లో కానీ పనిచేసే ఈ జలకన్ల దగ్గర కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళు నాన్ లోకల్ ఉంటారు, వాళ్ళంతా జీవనోపాధి ఇదే. ఏదో ఒకటి కాన్సెప్ట్ మేము ఇలా చేయడం వల్ల మేము వ్యాపారం చేసుకుంటాం, వాళ్ళకే బతుకు తెరువు అన్నది పెడుతున్నాం.
చూసారు కదా, ప్రధానంగా ఇక్కడ ఒక కీ రోల్ గా ఈయన మౌలానా గారి దగ్గరుండి అన్ని చూసుకుంటారు. అయితే కాకుండా ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అద్భుతంగా ఉంది, ఎంతో ఆకట్టుకునే విధంగా ఉందని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ సత్యతో వెంకట్, 6K news, Visakhapatnam.